సులువుగా ఈజీగా టేస్టీగా శనగపప్పు కర్రీ అండి. శనగపప్పు కొబ్బరి కూరతో ఒక మంచి కర్రీ అండి. ఇంట్లో కూరగాయలు అవి లేనప్పుడు ఇది ఒక డిష్ లాగా చక్క చేసుకోవచ్చండి. దీనికి ఒక నూట యాభై గ్రాముల పప్పు రెండుసార్లు కడిగేసి ఒక గంట ముందు నానబెట్టేసుకున్నానండి. ఒక ఒక కాయలో ఒక చిప్ప కొబ్బరి కూర తీసుకున్నాను. టమాటా, ఉల్లిపాయ, ఒక రెండు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి. ఎలా తయారు చేసుకోవాలంటే స్టవ్ వెలిగించి గిన్నె పెట్టేసుకోవాలి. ఇంట్లోకి ఎసరు పోసుకోవాలండి. పప్పు ఈ ఎసరు వచ్చాక పప్పు వేసుకోవాలి. నానబెట్టుకున్న పప్పు నీళ్ళు పోసేసుకొని మూత పెట్టేసుకున్నామండి. ఎసరు అనేది వచ్చేసిందండి. ఇందులోనికి పప్పు వేసేసుకోవాలి. నానబెట్టి పెట్టుకున్న పప్పుని ఇలా ఉడికించుకోవటం వలన మంచిగా ఉడికిపోయిద్దండి, తొందరగా ఉడికిద్ది, కొంచెం టేస్ట్ కూడా మారిద్దండి. పప్పు అంతా వేసేసుకున్నాక మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్నాక ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి. మంచిగా ఇలా ఉడుకుతున్నప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న ఈ ఆనియన్స్ని వేసేసుకోవాలి. నాలుగు పచ్చిమిర్చి అండి వేసుకొని ఒక్క టమాటా వేసుకున్నాము, సన్నగా తరిగి పెట్టుకున్నాం. మూడు వేసేసుకొని కొద్దిగా పసుపు వేసేసుకొని ఒక నిమిషం పాటు అట్లా ఉడకనిచ్చుకోవాలి. ఈ శనగపప్పు అన్నది ఉట్టిగా ఉడికిపోయిద్దండి, తొందరగా ఉడికిపోయిద్ది. మూత పెట్టేసుకుందాం కలిపేసుకొని. ఒకసారి మూత తీసి చూసుకుందామండి. మంచిగా ఉడికిపోతుందండి. ఇప్పుడు ఇలా ఉడికినప్పుడు కొబ్బరి వేసుకోవాలి. అంటే మూడు వంతులు ఉడికిపోయిందండి. ఇప్పుడు కొబ్బరి వేసేసుకోవాలి ఇందులోనికి. కొబ్బరి తురిమేసి పెట్టుకున్నామండి. కొబ్బరి వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని మొత్తం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. అంటే ఆల్రెడీ అందులో పచ్చిమిర్చి ఉందండి, పచ్చిమిర్చి వేసాము. ఎండుమిర్చి తాలింపుకి కూడా ఎండుమిర్చి వేసుకుంటాం కాబట్టి ఎక్కువ కారం అవసరం లేదండి. ఈ కర్రీకి ఎక్కువ కారము రంగు మారినా కూడా టేస్ట్ అంతగా బాగోదండి. వేసేసుకొని ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి.
ఒకసారి తిప్పేసుకొని మంచిగా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలండి. కొబ్బరి అనేది మంచిగా ఉడికిపోవాలి. ఇంకొంచెం ఉడకాల్సింది పప్పు ఉంది కండి, అది కూడా ఉడికిపోతుంది అనమాట. మూత పెట్టేసుకోవాలి. మూత తీసి చూసుకోవాలండి. మంచిగా ఉడికిపోయిందండి. శనగపప్పు కూర అనేది బాగా మెత్తగా ఉడికిపోకూడదండి. ఇట్లా ఇట్లాగ ఉంటేనే టేస్టీగా ఇట్లాగా చూస్తే నలిగిపోయి మంచిగా ఉడికిపోయిందండి. చూడండి, ఇట్లా ఉడికితే బాగుంటుందండి. ఇట్లా పప్పు పప్పుగా ఉండాలి, మెదిగిపోయి ఉండాలి. ఇప్పుడు దీన్ని తాలింపు వేసుకోవాలి. తాలింపు కోసం రెడీ చేసుకున్నామండి. నూనె, జీలకర్ర, మినప్పప్పు, కొద్దిగా కరివేపాకు, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, ఆవాలండి. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలండి. నూనె వేడెక్కాక వెల్లుల్లిపాయలు వేసేసుకున్నామండి. కొద్దిగా జీలకర్ర, మినపగుళ్ళు వేసుకున్నాం. పచ్చెనపప్పు అక్కర్లేదండి, శనగపప్పు కూరే కాబట్టి వేసేసుకొని ఇప్పుడు ఎండుమిర్చి ఒక నాలుగు ఎండుమిర్చి వేసేసుకోవాలి. గిల్లేసి వేసుకోవాలండి. మంచి ఫ్లేవర్ వచ్చే వరకు ఈ వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి నూనెలో కాస్త బాగా ఉడికి మంచి స్మెల్ వస్తుందండి. అప్పటిదాకా వేయించుకోవాలి. ఇందులోనికే కొద్దిగా కరివేపాకు కడిగి తీసుకొని వేసేసుకోవాలి. అంతేనండి, ఈ తాలింపుకి ఇంకేం వేసుకోక్కర్లేదు. ఇంకేది వేసుకున్నా కూడా దాని ఫ్లేవర్ అన్నది మారిపోయిందండి, దాని రుచి కూడా మార్పు వచ్చేసింది. మంచిగా వేగిపోయిందండి. ఇప్పుడు ఆ పప్పులోనికి స్టవ్ ఆఫ్ చేసుకొని పప్పులోనికి వేసేసుకోవాలి. మొత్తం కలిపేసుకోవాలండి. గుమగుమలాడిపోతుందండి కర్రీ. చాలా టేస్ట్ వచ్చిందండి. చాలా బాగా సూపర్ కుదిరిందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. బాయ్ అండి.